మెత్తగా మెత్తగా ఇదిగో పెద్ద కలర్ టెక్కి పోతుంది. అబూ
హలో అండి. So welcome back to my channel once again. ఏం లేదండి, మొన్న attlathadhi జరిగింది కదా. సో అట్ల తద్దికి నేను vayanam తీసుకోవడానికి అయితే వెళ్ళాను. సో నాకు వాయనంలో ఏమి ఇచ్చారు అనేది అయితే మీకు రివ్యూ చేయబోతున్నాను. ఒకసారి చూడండి. ఈ కవర్లో అయితే ఇవ్వడం జరిగింది. నాకు ఇద్దరు వాయనాలు ఇచ్చారనమాట. ఏమేమి ఇచ్చారు అన్నది నేను ఇలా మీకు చూపించబోతున్నాను. సో ఇది ఒకరు ఇచ్చారు ప్లేట్ అన్నమాట. చూసారా, వాళ్ళు రూమ్ లో ఉన్నారు, రూమ్ లో ఉన్నారు. మనస్విని బాబాయ్ పిలుస్తున్నారు చూడు.
ఇదిగో పైకి అయిపోతే బ్యాగ్ పెద్ద కలర్ టిక్కి పోతుంది.
సో తాంబూలం కింద ఈ బ్లౌజ్ అయితే ఇచ్చారండి, ఇక్కత్ బ్లౌజ్ నాకు. ప్లస్ ఈ హెయిర్ బ్యాండ్ ఒకటి ఇవ్వడం అయితే జరిగింది.
ఇదిగో అయిపోతే బ్యాగ్ పెద్ద కలర్.
సో నాకు ఇది వేరే వాళ్ళు ఇచ్చింది ఒక నెయిల్ పాలిష్. చూసారా, నెయిల్ పాలిష్ ఇచ్చారు. పసుపు కుంకుమ ఒక్క పొడి, నల్ల పూసలు సెట్ అనమండి. ఇది నాకు ఇది ఇచ్చారనమాట. ఈ నల్ల పూసలు అయితే నాకు ఇవ్వడం జరిగింది. అక్క తద్దికి vayanam అన్నమాట. వన్ రూపీ మిర్రర్ అద్దం ఇచ్చారు.
చాలా సంతోషం అండి.
మళ్ళీ పసుపు కుంకుమ ప్యాకెట్ ఇచ్చారు.
కంగ్రాట్స్ చెప్పండి.
తమలపాకులు.
ఓకే, ఏం లేదు, ఇప్పుడే చాలా రోజులైంది కదా మాట్లాడి ఒకసారి ఆదివారం కదా మాట్లాడదాం. అందరూ బాగున్నారు కదా?
గాజులు అయితే ఇచ్చారండి. యాక్చువల్గా ఈ సైజ్ వచ్చేసి చాలా చిన్న బ్యాంగిల్స్ అనమాట. నాకు ఇచ్చింది ఇది సైజ్ టూ టూ సైజ్ ఇచ్చారు, నాదేమో size two eight. So powder డబ్బా ఇచ్చారు,
ఓకే సార్, ఓకే సార్, ఉంటాను. నమస్తే.
కాటిక భరణ.
నీలోఫర్,
ఆ
ఈ
వస్తున్నా ఒక్క నిమిషం.
శ్రీనివాసరావు గారి అమ్మాయికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంటే డాన్స్ లో.
ఓ సూపర్ సూపర్. మెహందీ అయితే ఇచ్చారండి. సారీ, ఇంట్లో అయితే గజిబిజి అల్లరితో డిస్టర్బెన్స్ అయితే ఉంది, లైవ్ పెట్టాను. సో సౌండ్స్ అయితే మీకు వినిపిస్తుంటే సారీ, మీరు ఏం అనుకోకండి వెనక నుంచి.
Bye bye.
So నాకు మెహందీ అయితే ఇచ్చారు, ఫ్లవర్స్ ఇచ్చారు, గులాబీలు. Thank you for watching. ఐదు మంది అయితే వాచ్ చేస్తున్నారు.
Hi guys.
So వెనక మా ఇది వేరే వాళ్ళు పెట్టిన బ్లౌజ్ పీస్ అండి. అది మా బాబు షౌటింగ్ షౌటింగ్.
రైట్ రా.
సో పదకొండు రూపాయలు పెట్టి అయితే నాకు ఇచ్చారండి.
మా డాడీ కాల్ చేసి మాట్లాడుకుంటారు కదా.
నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్ ప్యాకెట్. స్టిక్కర్ ప్యాకెట్ కూడా నాకు ఇచ్చారనమాట. బాగుంది కదా స్టిక్కర్ పెట్టి ఇచ్చింది. దువ్వెన ఇచ్చారు.
Where's your phone? Yeah,
మీ ఎవరికైనా ఇది ఏంటి అని తెలిస్తే చెప్పండి. ఇది ఏంటో నాకైతే తెలియదు. నాకు ఒకరు అట్ల తద్ది రోజు ఇది ఇచ్చారనమాట. సో మీలో ఎవరికైనా ఇది ఏంటని తెలిస్తే మాత్రం నాకు చెప్పండి. I don't know what is this. ఇవి ఏంటో నాకు తెలియదు. ఈ రెండు నాకు ఇచ్చారు. ప్లస్ ఇంకొకటి నల్ల పూసలు ఇచ్చారండి. ఇదిగో చాలా క్యూట్ అండ్ ప్రీతిగా ఉన్నాయి కదా నల్ల పూసలు. సో ఇవైతే నాకు vayanam కింద అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది నేను youtube లో పెట్టాలి అనుకున్నాను లైవ్లో, సో అందుకే అప్లోడ్ అయితే చేశాను. ఓకేనా? Thank you అండి. Thank you for watching my YouTube channel. ఇవంతా నాకు అట్ల తద్దికి వచ్చిన vayanam ప్లేటు, ఒక చిన్న స్వీట్ బౌల్, ఇవన్నీ అయితే vayanam కింద ఇచ్చారు attlathadhi. So thank you for watching my live అండి.